విశ్వావసు నామ నూతన సంవత్సర ఉగాది పండుగ సందర్భంగా స్వామివారి నామ సంకీర్తన ఏకాహ భజన కార్యక్రమం ఏర్పాటు. జగ్గయ్యపేట మండలం వేదాద్రి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానమునందు దేవస్థాన వంశపారంపర్య ధర్మకర్త డాక్టర్ శ్రీమతి వెలగపూడి లక్ష్మణ ఇందిరా దత్త మరియు కార్యనిర్వహణ అధికారి కానూరి సురేష్ బాబు ఆధ్వర్యంలో తెలుగువారి విశ్వావసు నామ నూతన సంవత్సర ఉగాది పండుగ సందర్భంగా 30వ తేదీన భక్తుల సహకారంతో ఖమ్మం జిల్లా చింతకాయ మండలం నేరేడ గ్రామ వాస్తవ్యులు శ్రీ మార్తా నాగయ్య అనువారు దేవస్థానంకు విచ్చేసిన భక్తులందరికీ అన్నదానము మరియు శ్రీ స్వామివారి నామ సంకీర్తన ఏకాహ భజన కార్యక్రమం ఏర్పాటు చేసి ఉన్నారు. అలాగే ఈరోజు రాత్రి 7 గంటలకు ఉగాది పంచాంగ శ్రవణం సాంస్కృతిక కార్యక్రమాలలో భాగంగా కోలాటం మరియు స్వామివారి అమ్మవార్ల వేషధారణలో నృత్య ప్రదర్శనలు కలవని తెలియచేయడమైనది.